ఎక్కడ దోపేసింది?
గుంజారాజు. యేసు.
ఏసు ఇంటి పేరు?
యేసు ఇంటి పేరు తెలీదు. యేసు. పప్పు చిన్న దీపు.
ఇంకా
వీళ్ళ ముగ్గురు ఇంటి పేర్లు తెలీదు, వీళ్ళిద్దరు ఇంటి పేర్లు తెలుసు బాబాయ్.
రాత్రి ఇక్కడికి ఎందరు వచ్చారు మీరు అసలు?
ముగ్గురం బాబాయ్.
ముగ్గురు వస్తే వాళ్ళు పారిపోయారా?
ఇద్దరు పారిపోయారు బాబాయ్.
నువ్వు బైక్ ఎవరిని కొట్టా? గుద్దా?
మేము కొట్టలేదు బాబాయ్. ఫోన్ లాక్కున్నారు బాబాయ్.
మావాడు చెబుతున్నాడు కదా గుద్దాడని.
ఫోన్ లాక్కుని నా చేతిలో పెట్టారు, నేను దొరికిపోయాను బాబాయ్.
ఇప్పుడు వాళ్ళందరూ ఆయిల్ దింగేవాళ్ళేగా, వాళ్ళందరూ ఆయిల్ దింగేవాళ్ళేగా, వాళ్ళందరూ నీకు తెలుసుగా.
క్యాన్లు ఉన్నాయా? ఆయిల్ ఎక్కడ అమ్ముతారు అసలు వీళ్ళు ఎత్తుకెళ్ళి?
ఆయిల్ అమ్మి తెలీదు బాబాయ్. రావతి సెంటర్ బొంకు అన్నారు బాబాయ్.
ఏమయ్యా ఇందాడే చెప్పాడు, రేవతి సెంటర్లో బొంకులు అమ్ముతున్నాం ఆయిల్ అని చెప్పాడు.
రావతి సెంటర్ బొంకు బాబాయ్.
ఆడే
ఈ బోర్డు ఒకటి
అయ్యా, అసలు ఆయిల్ తీసేసేది ఇక్కడ నుంచి తీసేస్తున్నారు.
ఇస్తానండి.
ఎప్పుడు కూడా ఇక్కడ డౌన్ చేసేసి మొత్తం తీసేస్తున్నారు.
మొత్తం అంతా కారిపోద్ది.
కనీసం ఒక 5 లక్షల రూపాయలు ఆయిల్ పోయి ఉంటుంది ఏ లారీలో కానీ.
ఎన్నాళ్ళ నుంచి?
5 నెలల నుంచి.
5 నెలలు.
పోలీసు వారికి కంప్లైంట్ పెడుతుంటే వారు ఏం చెప్తున్నారంటే చూస్తాం చూస్తాం అంటున్నారు, కానీ ఇంతవరకు వెళ్తారు.
అవును, సీసీ కెమెరాస్ ఉన్నాయి కదా ఇక్కడ.
సీసీ ఫొటోస్ కూడా పగలు దొక్కుతున్నారు బాబు.
ఆ.
డీజిల్ ట్యాంక్ కింద నుంచి డౌన్ చేసేస్తున్నారు ఆయిల్. ఇక్కడ నట్టే ఊడదీస్తున్నారు,
కింద నెట్టే తీస్తారు.
ఆ.
ఏదైనా కింద నెట్టే,
పైనకైతే తీయట్లా, రెంచీలు కూడా వదిలేస్తున్నారు.
పైన తాళం ఉంటుంది, కింద తీసేస్తారు. అట్టే ఉంటాయండి. కింద నుండి నెట్టు తీసేసి చేస్తున్నారు. తాళాలు మాత్రం పగలగొట్టరు.
ఆ. ఏ నట్టండి చూపించండి.
కింద నెట్టండి, నెట్టు తీసి చేస్తున్నారు.
ఆ. అది. ఆ, ఈ నట్టు తీసేస్తున్నారా?
తీసేస్తున్నారు. తాళం కట్టేది కట్టేలాగానే ఉంటుంది, దానికి ఏం చేయరు.
ఆ. ఆ.
మాకు ఈ 5 నెలల నుంచి బాగా ఇబ్బంది పడుతున్నాం. డీజిల్ ఆయిల్ దొంగతనం చేస్తున్నారు. పోలీసు వారికి చాలాసార్లు కంప్లైంట్ చేసాం, ఎటువంటి స్పందన లేదు. నిన్న కూడా సీఐ గారి దగ్గర చెప్పాం, ఒక ఆయన దొరికితే అతను ఇట్లా బెదిరించి కత్తి పెట్టి కుర్రోడు ఆయన ముగ్గురు వచ్చి బెదిరించారు. బెదిరిస్తే ఆయన తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో చెప్పాం. వారు ఎటువంటి స్పందన మాకు చూపించారు. పోలీసు వారు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
అది కాకుండా షెడ్లో బ్యాటరీలు తీసుకుపోతున్నారు.
ఇలా చూడండి,
బ్యాటరీ కొట్లో సెల్ఫ్ మోటార్లో బ్యాటరీలు రీసెంట్గా దొబ్బేశారు. మేము చాలాసార్లు కంప్లైంట్ చేసాం, తార్బాలు తీసుకుపోతున్నారు. పోలీసు వారి నుంచి ఎటువంటి సహకారం లేదు మాకు.
డీజిల్ ఎంత తీసుకెళ్ళిపోతున్నారు?
ఒక్కొక్క లారీలో కనీసం 400 లీటర్లు తీసుకెళ్ళిపోయిన రోజు కూడా ఉంది.
తాళాలు వేయరండి.
తాళాలు వేసిన కింద లోన్ చేస్తున్నారండి, ట్యాంక్ నుంచి కింద లోన్ చేస్తున్నారు. అదేంటంటే ఒక ఫిల్టర్ ఉంటుంది, అది వాటర్ బాటిల్ వస్తే ఆవిరి కింద, అది మేము డౌన్ చేసి తీసుకోవడం కోసం ఉంటుంది. ఆ నట్టు ఒకటి తీసేస్తున్నారు ఆయిల్. అక్కడికి మేము ఇప్పుడు ఒక 15 రోజులు మట్టి కాపలా కాస్తున్నాం. మా వాళ్ళు కాపలా కాస్తాం వలన వీళ్ళు దొరికారు. ఏమిటి బాబు అంటే వాడి దగ్గర గంజాయి ఉంది. గంజాయి అమ్మాయి ఎవరు, అతను బలరామునిపేట కుర్రోడిది. గంజాయి అమ్మే అమ్మాయి పేరు కూడా చెప్పాడు. పోలీసు వారికి అదే తెలియపరిచాం. మేము చూసినప్పుడు గంజాయి ఉంది జేబులో, తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ అప్ చేద్దామనే లోపు కింద పారేస్తారు. ఎక్కడో
తీసిన డీజిల్ ఏం చేస్తున్నారు వాళ్ళు?
రేవతి హాల్ బంకులో అమ్ముతామని ఆ కుర్రోడు చెప్పాడు నిన్న.
వెళ్ళి అడిగారా? వెళ్ళి అడిగారా?
అడగలేదు సార్, పోలీసు వారికి తెలియపరిచాం బాబు ఈ విధంగా తీసుకెళ్తున్నాడు అని.
ఎన్ని రోజులైంది మీరు పట్టించి?
3 రోజులు
మిగతా ఇద్దరిని పట్టుకున్నారు పోలీసులు?
దొరకలేదు, వాళ్ళు తీసుకొస్తామని చెప్పారు వాళ్ళు.
మేము గత 20 సంవత్సరాలుగా రవాణా రంగం మీద ఆధారపడి బతుకుతున్నాం. మచిలీపట్నంలో ఆర్టీఓ పరిధిలో కనీసం 500 లారీలు ఉన్నాయి. 500 మంది కుటుంబాలు రవాణా రంగం మీద ఆధారపడి బతుకుతున్నాయి. కానీ మా లారీలకు కనీస రక్షణ అనేది లేదు ఎక్కడాను. ఇప్పుడు డీజిల్ వాల్యూ పెరిగిపోయింది. ఒక్కో లారీలో ఈ ఆకతాయిలకి 200 లీటర్ల డీజిల్, 300 లీటర్ల డీజిల్ స్టాక్ ఉంటుంది. దాన్ని గమనించిన ఈ ఆకతాయిలు గంజాయి మత్తుకు అలవాటు పడిపోయి, విచ్చలవిడిగా డీజిల్ దొంగతనాలు చేస్తున్నారు. పోలీసు వారికి చాలాసార్లు విజ్ఞప్తి చేశాం, కానీ నామమాత్రంగా వాళ్ళని పట్టుకోవడం, విడిచిపెట్టడం జరుగుతుంది. దీని మీద కఠినంగా వాళ్ళని పట్టుకుని నిందితులను అదుపులో తీసుకుని కఠినంగా శిక్షించాలి. మా రవాణా కార్మికుల్ని, రవాణా రంగం మీద ఆధారపడిన వాళ్ళని రక్షణ కల్పించాలి. ఎందుకంటే ఒక్కో లారీకి మేము గవర్నమెంట్కి కట్టేది సంవత్సరానికి 1.5 లక్షలు ట్యాక్స్ రూపంలో కానీ, రోడ్ ట్యాక్స్ రూపంలో కానీ, గ్రీన్ ట్యాక్స్ రూపంలో కానీ, ఇన్సూరెన్స్ రూపంలో కానీ, ఫిట్నెస్ రూపంలో కానీ. ఇప్పుడు మచిలీపట్నం ఆర్టీఓ పరిధిలో 500 లారీలు ఉన్నాయండి. కనీసం ఇప్పుడు లారీలు పార్కింగ్కి స్థలాలు లేవు. ఎన్నో సంవత్సరాల నుంచి తరతరాలు గడిచిపోతున్నాయి. మచిలీపట్నంలో గుడివాడలో, పక్కన గుడివాడలో లారీలు పెట్టుకోవడానికి పార్కింగ్ సౌకర్యం ఉంది. దీని మీద రాజకీయ నాయకులు కూడా పట్టించుకోరు. ఎన్నో ఈ రేవతి బంకులో అతను నిన్న 2 రోజుల క్రితం ఒక నిందితుడు దొరికాడు. మా లారీ డ్రైవర్లు అందరూ ఇక్కడ గస్తీ కాయడం మొదలెట్టారు, ఈ దొంగతనాలను ఎలాగోలా ఇది చేయాలని. ఆ గస్తీలో భాగంగా ఒక నిందితుడు దొరికాడు, ఇద్దరు పారిపోయారు. అతన్ని పట్టుకుని అడుగుతుంటే వాళ్ళ పేర్లు చెప్తున్నాడు, వివరంగా వాళ్ళ పేర్లు చెప్తున్నాడు. డీజిల్ ఎక్కడ అమ్మేవారా బాబు అంటే మేము రేవతి బంకు దగ్గర అమ్ముతున్నాం. మిగతాది న్యాయపరంగా పోలీసు వాళ్ళు విచారణ చేపట్టి కఠినంగా నిందితులను పట్టుకుని శిక్షించాలి వాళ్ళని.